నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Mula Silks Manikonda కొత్తగా లాంచ్ చేస్తారండి. మనకి ఐదు నెలల నుంచి కూడా వీళ్ళు టచ్లోనే ఉన్నారు. అయితే టైం అలా రావడానికి మనకి కొంచెం టైం పట్టింది.
టైం పట్టింది.
సో ఈరోజు మన ఫ్యామిలీలోకి మరొక కొత్త స్టోర్ వచ్చిందండి. చూస్తుంటేనే చాలా హాయిగా భలే అనిపించింది, చాలా బాగుంది.
Thank you అక్క.
కంగ్రాట్స్ మీకు. అంటే ఇది ఏంటి, ఇంట్రెస్టా బాగా?
Thank you so much. నాకు చాలా ఇంట్రెస్ట్ అక్క శారీస్. ఎప్పటి నుంచో నాకు ఇంట్రెస్ట్ ఉండి శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి స్టార్ట్ చేశాను.
ఓ
మంచి క్వాలిటీ ఇవ్వాలి, మంచి ప్రైమ్ మోడల్స్లో ఉండాలి, డిఫరెంట్గా ఇవ్వాలన్నది నాకు.
అవునా, అంతే కదా. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో మనం నా సజెషన్ ఏంటంటే నిలదొక్కుకోవాలంటే క్వాలిటీ, ప్రైస్, quantity మూడు మెయింటైన్ చేయాలి.
క్వాలిటీ అండ్ ప్రైస్, క్వాంటిటీ మూడు మెయింటైన్ చేయాలి.
అవును, అన్నీ మీరే వెళ్ళి పర్చేజ్ చేసుకొచ్చారమ్మా?
ఇది నేనే వెళ్తాను ఇంకా కంపల్సరీ, నేను వెళ్ళే పర్చేస్ చేసుకుంటాను.
ఓ మర్చిపోయాను, తను అర్చన. Mula Silks Manikonda నుంచి ఈ రోజున ఎంత కూడా కలెక్షన్ చూ మీకు అందించబోతున్నానండి. సో మరి ఒక్కసారి ర్యాండమ్గా అలా కలెక్షన్ ఏముందో చూసేద్దామా?
చూసేద్దాం.
బా. అంటే ఇక్కడ ఎంత నుంచి మనకి ప్రైస్ స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, up to fifty thousand దాకా ఉంటుంది మనకు.
ఫైవ్ హండ్రెడ్ నుంచి start. ఓ బాగుంది. అంటే ఈ ఫ్లోర్లోనే ఉన్నాయా లేకపోతే పైన కూడా ఇంకొక ఫ్లోర్ ఉంది?
పైన ఫ్లోర్ ఇంకొక ఫ్లోర్ ఉంది.
అయితే మరి ఇంక బొటిక్ కూడా ఉంది.
మనది బొటిక్ కూడా ఉంది ఒక పైన బొటిక్ కూడా
అయితే అది కూడా నేను చూపిస్తానండి. ఇంకేమండి, చక్కగా ఒకే రూఫ్ కింద హాయిగా చీర ఇక్కడే కొనేసుకుంటాం, ఇక్కడే బొటిక్ మనం డిజైన్ చేయించేసుకుంటాం. చాలా బాగుంది.
అన్నీ మన దగ్గర అయిపోతుంది.
అచ్చా, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ర్యాక్లో ఇవేం స్టార్ట్ అవుతాయమ్మా?
స్టార్టింగ్ నారాయణపేట నుంచి కంచి పట్టుతో స్టార్ట్ అయ్యి వింటేజ్ పట్టు, ఇంకా అట్లా డిజైనరు వింటేజ్ పట్టు.
వింటేజ్, అమ్మో నాకు చాలా ఇష్టం, చూసేయాలి వింటేజ్.
ఇప్పుడు మొత్తం అంతా విన్ వింటేజ్ ఎక్కువ నడుస్తుంది.
ఓకే కదా, బాగా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ అమ్మా పోచంపల్లి ఇక్కత్.
పోచంపల్లి ఇక్కత్తులో ఉంటుంది అక్క, పరంపర అని హ్యాండ్లూమ్ పట్టులో ఉంటుంది అక్క.
ఓ నెక్స్ట్ బెన్.
మనకి జార్జెట్స్లోనే కంచి బోర్డర్ వచ్చేసి మనకు ఈ ర్యాక్ అంతా బెనారస్ కంచి బోర్డర్స్ వస్తాయి జార్జెట్ షిఫాన్లో.
అచ్చా, ఈ ర్యాక్ అంతా కూడా మనకి బెనారస్ ఇచ్చేసారు. ఆ తర్వాత నెక్స్ట్ హ్యాండ్లూమ్స్ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
హ్యాండ్లూమ్స్ వస్తాయి ఇవన్నీ మొత్తం హ్యాండ్లూమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది.
ఓకే, నెక్స్ట్
ఇవన్నీ రా మ్యాంగో మనకి హ్మ్, ఏమంటారు మస్ట్రూ సిల్క్, డోలా సిల్క్, సిల్క్ మెటీరియల్ అంతా ఇక్కడ ఉంటుంది.
తర్వాత మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంది.
మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ ఉంటుంది.
ఆ తర్వాత
రంకాట్ డిజైన్లో వస్తాయి అక్క. టిష్యూ ప్యాటర్న్స్, టస్సర్లు.
అంటే అంతా కూడా బెనారస్.
హ్మ్. టస్సర్లు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఓ టస్సర్లో మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అక్క.
Pure handloom tussar, okay, desi tussar నుంచి.
ఆ! pure handloom tussar, desi tussar వస్తుంది. హ్మ్. దేశీ టస్సర్.
సో ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్.
ఇవన్నీ డిజైనర్స్ అక్క. కొంచెం యంగ్‌స్టర్స్‌కి వ అలా కొంచెం డిఫరెంట్‌గా.
ఓ కాంతా వర్క్ కూడా చాలా బాగున్నాయి కదా.
ఆ! కాంతా వర్క్, పిటా వర్క్, మిర్రర్ వర్క్‌లో జార్జెట్స్ అలా.
మొడాల్ సిల్క్. అమ్మాయికి బాగా నాలెడ్జ్ ఉందండి. ఊరికే నా ఇంటర్వ్యూలో పాస్ అయిందా లేదా అని అన్ని చీరలు పేర్లు అడిగాను, తగ అలవోకగా చెప్పేస్తుంది.
<chuckles> ఆ! <laughs> లేదు లేదు. ప్రతిదీ. ఆ! వీవరే నాకు చిన్న దారం థ్రెడ్ ఏదన్నా కూడా మిస్టేక్ ఉందంటే వెంటనే అడుగుతా. మేడం మీకు చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది అంటారు. <chuckles> ఫస్ట్ షాప్‌కెళ్ళాననుకోండి.
అది తెలుసుకోవాలమ్మా, ఏదో పెట్టేసాం చేసేసాం అన్నట్టు కాకుండా మంచిగా ఉండాలి.
ఆ! అది కంపల్సరీ తెలుసు. అలా కాదు. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ మనకి ఏమొస్తాయమ్మా
ఇవన్నీ యంగ్‌స్టర్స్ కోసం డిజైనర్స్ అక్క. హ్మ్.
యంగ్స్టర్స్కి? ఓ అంటే ఒక పెళ్ళి సంబంధం, పెళ్ళికి సంబంధించి వచ్చిన వారు పెళ్లి కూతురు చీరతో పాటు డిజైనర్ శారీస్ అన్నీ కూడా అలా తీసేసుకుంటారు.
పార్టీ వేర్‌కి. ఆ! ఆ! ప్రతిదీ మన దగ్గర. హ్మ్. అన్నీ అలా ఉంటాయి.
ఇవి అన్నీ
ఇవన్నీ వచ్చేసి సెమీ టస్సర్‌లు మనకి. ఆ!
సెమీ టసర్స్ డైలీ వేర్కి దానికి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
కొంచెం డైలీ వేర్‌కి అలా ఉంటుంది. ఇవి ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళొచ్చు, డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి.
గిఫ్టింగ్ పర్పస్. ఆ! ఆ! చాలా.
ఆ బుల్లి బుల్లి గౌన్లు ఏంటి?
మన బొటిక్‌లోనే <chuckles> సమ్మర్ స్పెషల్ బేబీస్ కోసం చేయించామక్క అవి.
అవునా అమ్మ, మా మనవరాలు ఉంది మరి.
<laughs> ఆ!
చాలా బాగున్నాయండి. వీళ్ళ బుట్టకి అయితే ఖచ్చితంగా చూసేయాలి.
ఆ!
మరి ఇలా చూస్తే మనందరికీ కూడా తృప్తి కలగదు కదా, నాకు కూడా. ఫస్ట్ అసలు వాళ్ళు చెప్తున్న వెరైటీస్ అన్నీ ఆల్మోస్ట్ ప్రతి వెరైటీ ఉంది. మరి ధర ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి అనేది నాతో పాటు మీరు కూడా చూసేయచ్చు. వీడియోని స్కిప్ చేయకండి. అర్చన, నేను కట్టుకున్న చందేరి కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఉన్నాయి మొత్తం
ఆ! చాలా ఆ! కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి అక్క.
కదా చందేరి.
హ్మ్. హ్మ్.
ఇంకా కలెక్షన్ ఉందా మామూలుగా?
ఉన్నాయి ఇంకా చ కలెక్షన్ ఉన్నాయి అక్క.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్. వాటిలో ఆ!
మనం హాయిగా అలా చూసుకోవచ్చండి. ప్యూర్ చందేరి పట్టు శారీస్ అవన్నీ కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
కంచి. ఆ! టెన్ థౌసండ్ స్టార్టింగ్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటుంది.
టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా తర్వాత మనకి వాటిలో ఉన్న వీవింగ్ని బట్టి, పట్టు బై పట్టును బట్టి ఇంకా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్తో క్లోజ్ అవుతున్నాయి.
ఆ! బూటీస్‌ని బట్టి ఆ! ఫిఫ్టీన్‌తో క్లోజ్ అంతే.
మరీ డిజైనర్ శారీ అంటే ఇరవై నుంచి థర్టీ అలా ఉంటున్నాయి.
ఆ! కంచి బోర్డర్‌లు వచ్చినవైతే ఆహ్, కొంచెం కాస్ట్‌లీ ఉంటాయి.
కంచి బార్డర్లు వచ్చినాయి. చందేరి ఉన్నాయండి. హాయిగా కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోవచ్చు. మనం ఏంటంటే వీరు స్టోర్ పరిచయం చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆల్ అన్ని వెరైటీస్ అలా చక్కగా ఒకసారి అన్నీ చూసేద్దాం. ఫస్ట్ కంచి పట్టు నుంచి మొదలు పెడదాం. ఈ పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఈ కంచి పట్టు వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి కదా.
ఆ! గిఫ్టింగ్ పర్పస్ కూడా బావుంటుంది.
సెవెన్ ఫైవ్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి.
ఫ్యాబ్రిక్ కూడా ఆ! సెవెన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది అక్క. ఇవి వచ్చేసి మనకు అన్నీ బూటీ మోడలే వస్తుంది. టిష్యూ ఉండదు. హ్మ్.
ఇవి మనకి ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతానికి, తర్వాత మీరు చక్కగా బోనాలకి అట్లా కావాలనుకుంటే బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
హ్మ్. వాటికి కట్ చేసుకో. ఆ!
ఇవి మనకి సెవెన్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
క్వాలిటీ బావుంటుంది.
బాగున్నాయి, చక్కగా మంచిగా ఉన్నాయి. లెంత్ విడ్త్ కూడా బాగుంది. అంటే ఇలా బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయి, అలాగే మనకి ప్యూర్ వరకు కూడా ఉన్నాయి. ఇవి మీకు కావాలనుకుంటే పిక్ పెట్టండి, వీడియో కాల్లో కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ప్యూర్కి వచ్చేద్దాం. ఇది ఎంత బాగుందో చీర, సెలెక్షన్ బాగుంది.
<chuckles> ఆ!
ఇప్పుడు టిష్యూలో బాగా నడుస్తుంది కదా, ఎక్కువ టిష్యూ పట్టు.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి మనకి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయక్క. ట్వంటీ ఫైవ్ థౌజండ్ థర్టీ థౌజండ్వి మనకి ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
అవునా, చాలా మంచి ఆఫర్ ఉందిగా మరి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో థర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు ఈ ఆఫర్?
ఈ ఆఫర్ వచ్చేసి మనకి ఇంకా వన్ వీక్ దాకా ఉంటుంది.
ఒక వన్ వీక్. అది మా సబ్స్క్రైబర్లకు అందిన తర్వాత వన్ వీక్ ఇవ్వండి, ఎందుకంటే తెలిసి వచ్చేదాకా టైం పడుతుంది కదా.
టైం పడుతుంది కదా.
ఇప్పుడు ఈ టిష్యూస్ మీద మంచి ఆఫర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డిజైనర్ శారీ. ఇవి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఉంటున్నాయి. ప్రస్తుతం మనకేంటంటే మనం ఫస్ట్ టైం రావడం వలన మూలా సిల్క్స్ వారు మణికొండలో ఉంది. అర్చన మనకిస్తున్న ఆఫర్ ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ లోపల వస్తాయి అంతే.
థర్టీన్ థౌజండ్ థర్టీన్ ఫైవ్ బిలోనే, థర్టీన్ ఫైవ్లోనే వచ్చేస్తాయి.
చాలా బాగున్నాయి కదా, ఎంత బాగుందో. పెళ్లి కూతురికి ఎంత బాగుంటుంది చీర.
చాలా బాగుంటాయి.
కలెక్షన్ కూడా చాలా ఉందండి. మీరు కావాలనుకుంటే చక్కగా ఇలా టిష్యూ శారీస్ ఎంత బాగున్నాయి. ఇది ఎంత బాగుందో డిజైనర్ శారీ.
డిజైనర్ వస్తుంది.
మిడిల్లో అంతా కూడా చక్కగా రోజ్ గోల్డ్ స్టైల్ లాగా వచ్చింది. ఇది కూడా అదే ధర
సేమ్ ప్రైస్ అక్క, థర్టీన్ ఫైవ్ వచ్చేస్తుంది.
థర్టీన్ ఫైవ్కే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, జరీ బై జరీ.
ఓపెన్ చేయి.
ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. ఒకవేళ రాలేమనుకునేవారు ఆన్లైన్ ద్వారా చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఆన్లైన్ వీడియో కాల్ facility ఉంది.
ఇది చక్కగా డిజైనర్ బ్లౌజ్, మొత్తం అంతా ఇంటర్లాక్ వీవింగ్, మంచి హోల్సేల్ ధరలో బాగా వస్తున్నాయండి. థర్టీన్ ఫైవ్కే. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా.
పింక్ బార్డర్ వస్తుంది, గోల్డ్ విత్ నైట్ అకేషన్స్కి చాలా బాగుంటాయి.
రిసెప్షన్ టైంకి గోల్డ్ శారీ అనుకుంటే ఇలా ప్లాన్ చేసేసుకోవచ్చు. అవునమ్మా, ఎంత బాగుందో శారీ, క్వాలిటీ బాగుందండి. థర్టీన్ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు కదా అని అనుకోవడానికి లేదు. ఇది మామూలుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నడుస్తున్నాయి.
Twenty five thousand
మనకు వచ్చే ప్రైస్ మాత్రం మనం ఫస్ట్ టైం రావడం వలన మనకి పడిన ధరకే ఇవ్వడం వలన ఏంటంటే మనకు మంచి ధరకు వస్తుంది.
బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
అవును, థర్టీన్ ఫైవ్ అండి, చాలా బాగున్నాయి. శుభకార్యాల వారు మీరు రావచ్చు. గోల్డ్ అలా పింక్కి వెళ్ళొచ్చు, ఇలాగా గోల్డ్లో మనకి రెడ్ కూడా దొరుకుతుంది.
లావెండర్ రెడ్ ఉంటుంది, లావెండర్.
మీరు స్టోర్ విజిట్ చేస్తే చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే. థర్టీన్ ఫైవ్కి భలే ఉన్నాయి. నెక్స్ట్ నారాయణపేట.
నారాయణపేట
ఇది ఎప్పుడు ట్రెడిషనల్ పట్టు అంతే కదమ్మా.
ఎప్పటికీ ఎప్పుడు ఎవర్ గ్రీన్, ఎన్ని ఇయర్స్ అయినా అవుట్ ఆఫ్.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మనకి నారాయణపేట?
స్టార్టింగ్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఆ ప్రైస్ నుంచి ఉంటుంది.
అచ్చా,
ఇది హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్. మనకి జెరీ కానీ త్రూ అవుట్ కూడా పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్.
బా ఎంత బాగుందో శారీ. ఇంక ఇది ట్రెడిషనల్ శారీ అండి, మన పట్టు. మనం దీన్ని ఎలా అయినా గౌరవించి తీరాలి, మన మన వీవర్స్.
మన
సో ఖచ్చితంగా ఒకరు కొను ఒకటి కొనుక్కోవాలమ్మా ఇది. మిగతాది ఎలా ఉన్నా ఒకటైతే మనకు ఖచ్చితంగా ఉండాలి.
నారాయణపేట ఉండాలి.
ఇలా వస్తుందండి. ఇంకా చాలా డిజైన్స్ మనకి ఇలా racks నిండా ఉన్నాయి.
చిల్ what వీటి బార్డర్స్ అని చాలా డిఫరెంట్గా ఉంటాయి. గా గ్యాప్ బార్డర్, కంచి బార్డర్, కడ్డీ బార్డర్, అలా బార్డర్స్లో
చాలా బాగుంది పట్టు కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి వీరి దగ్గర. మనం ఏంటంటే కొన్ని మాత్రమే అన్ని చూపించాలనుకుంటున్నాం కదా.
చక్కగా ఇలాంటి వెరైటీస్ పెళ్లి కూతురికి ఇలా వెళ్ళొచ్చు, ఎంత బాగున్నాయో. ఇవి ట్వెల్వ్ థౌజండ్ నుంచి అలా స్టార్ట్ అవుతాయి. అంటే వీవింగ్ని బట్టి రేట్ పెరుగుతూ ఉంటుంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మూలా సిల్క్స్ వచ్చి మణికొండలో ఉంది. అడ్రస్ ఏమైనా చెప్పగలుగుతారా?
Panchavati colony road number one, Manikonda Panchavati colony road number one, road number one one road number one.
Panchavati colony అంతే, Panchavati colony road number five అంటే తెలిసిపోతుందండి. Sorry, road number one. ఇంకొకటి ఏంటంటే టూ ఫ్లోర్స్లో చాలా పెద్ద స్టోర్ అండి. పట్టు చీర నుంచి మొదలు పెడితే డైలీ వేర్ చీర వరకు కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే మనకి బొటిక్ కూడా ఉంది కాబట్టి హాయిగా మీరు చీర తీసేసుకుని డిజైన్ చేసేసుకోవచ్చు.
ఇక్కడే స్టిచ్చింగ్ అంతా ఇక్కడే అయిపోతుంది.
బాగుంది. ఈ శారీస్ ఏమో
ఇవి వింటేజ్లోనే క్రాస్ డిజైన్స్.
వింటేజ్ ఎంత బాగున్నాయో కదా. ఇదిగో వింటేజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
స్టార్టింగ్ వీక్లో కూడా eleven five, seven five without border అయితే సెవెన్ ఫైవ్ ఉంది.
అచ్చా, ఓ సెవెన్ ఫైవ్కేనండి.
ఇలా వితౌట్ బార్డర్ వస్తుంది.
ఎంత బాగుందో. వరలక్ష్మి తనకు పట్టు కూడా బాగుంది.
పట్టు ప్యూరే ఉంటుంది నాకు, మనకి వితౌట్ బార్డర్ అని.
చాలా బాగుంది. మనం చక్కగా వరలక్ష్మి వ్రతానికి ఇలా చిన్నగా చాలు, ఫ్యాన్సీ ఏమొద్దు, మంచి పట్టే కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు అండి. కొంతమంది జాబ్ చేసేవారు ఇలా లైట్ వెయిట్ పట్టులే కడుతూ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ ఇది పళ్ళు
అర్జెంటుగా మా అమ్మాయి కూడా కొనాలి, చాలా బాగుంది. పిల్లలు కట్టుకోవడానికి బాగుంటుందండి వితౌట్ బార్డర్.
బాగుంటాయి వితౌట్ బార్డర్. ఇది పళ్ళు.
ఇవి సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇంకా చాలా ఉన్నాయి కలర్స్, మీరు రాగలిగితే చక్కగా చూసుకోవచ్చు.
ఇవన్నీ మొత్తం వాటి
ఇవన్నీ అవే కలర్స్. పేస్టల్ కావాలంటే పేస్టల్, డార్క్ కావాలంటే డార్క్. సో మీరు అలా సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. లేదు ఇంకొంచెం మాకు ఇలాగా చక్కగా, ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందో చీర, ఇంటికి వెళ్ళాలని లేదు, కొనుక్కుని వెళ్ళాలని ఉంది, అంత బాగుంది చీర. సో ఇవి కాకుండా ఇలా ఈ బార్డర్స్ కూడా ఉంటాయి. ఇది కూడా బాగుంది.
ఓపెన్ చేయి.
లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
లెంత్ ఉంటుంది.
బా బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్యాషన్ అవుతున్నాయి వింటేజ్. పిల్లల్లో అమ్మాయి పెళ్ళైతే ఒక్కటైనా కొనుక్కోండి. ఇది ఎంకరేజ్ చేయాలి ఇది నిజంగా. నేను ప్రతి చోట చెప్తున్నాను వింటేజ్ ఏమో మీనాకారీలు ఎన్నుండని, వింటేజ్ ఉందా వింటేజ్దే.
వింటేజ్ ఒకటి ఉండాలి,
మనకి ఇక్కడ కలెక్షన్ చాలా ఉందండి వింటేజ్. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ర్యాక్ అంతా కూడా ఉన్నాయి, మీరు ఓపిక్గా చూసుకోవచ్చు. ఇది ఒకటి బాగుందమ్మా పట్టు,
చిన్న బార్డర్లోనే ఫ్యాన్సీ పట్టు.
చిన్న బార్డర్, కొంచెం పెద్దవారు ఎవరైనా ఇంట్లో ఉంటే కదా.
పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే సిక్స్ థౌజండ్ ఆ ప్రైస్కి వచ్చేస్తుంది,
సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్లో ఎంత బాగుందండి, చాలా బాగున్నాయి. వావ్, మంచిగా ఉన్నాయి. చక్కగా మీరు వరలక్ష్మి వ్రతానికి కావాలనుకుంటే తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు, బాగుంటాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయండి, మీరు పిక్ పెట్టండి.
పెట్టుబడి చీరలకి అలా కూడా బాగుంటాయి.
నాకు తర్వాత ఇవి ఒకటి బాగా నచ్చాయమ్మా. ర్యాక్లో నేనే తెచ్చుకున్నాను ఈ చీరలు. <laughs> ఇవి ఎంతెంత ఉన్నాయి శారీస్? ఏం శారీస్ ఇవి?
ఇవి ఇవి సెవెన్ థౌజండ్ ఆ ప్రైస్ ఉంటుంది అక్క.
సెవెన్ థౌజండ్.
టస్సర్, ఇది పట్టు టస్సర్, ఇది టస్సర్ పట్టు.
పట్టు టస్సర్ ఎన్నాళ్ళకు చూసాం కదా, ఒకప్పుడు టస్సర్ అంటే మేము మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు పట్టు టస్సర్లే వచ్చాయి.
వచ్చాయి. అప్పుడు మీరు ఎక్కువ టస్సర్లు
ఇంతంత కలంకారీ ప్రింట్లు అవేవి లేవు.
లేదు.
ఇది చక్క పట్టు చీర మాదిరిగా ఫంక్షన్ కట్టుకునేవాళ్ళం. మళ్ళీ నీ దగ్గర చూశాను. టస్సర్ లవర్స్కి పండగ అండి. ఎంత బాగుందో బ్యూటిఫుల్ శారీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలంకారీ కూడా ఉంది. కలంకారీ రంకాట్ డిజైన్లో కూడా ఉంది.
అచ్చా, టస్సర్లో మనకి ఇలాంటి వెరైటీస్ అన్నీ ఉన్నాయండి.
టస్సర్లోనే రంకాట్ డిజైన్ వస్తుంది.
మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే చక్కగా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుంది శారీ, టస్సరే వస్తుంది.
కలంకారీలో వస్తుంది. టస్సరే వస్తుంది.
చాలా బాగున్నాయి టస్సర్లో వెరైటీస్. అంటే రెగ్యులర్ ఫ్లోరల్ అలా వద్దు అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ చాయిస్.
ఇది ఒక బెస్ట్ ఆప్షన్.
ఇవి కూడా టస్సర్లోకి వస్తాయి. ఏం
టస్సర్లోనే పిచ్వాయి ప్రింట్స్ వస్తుంది.
ఓ ఎంత బాగుంది శారీ. ఇది ఎంత ఉందమ్మా? ఇది క్వాలిటీ బాగున్నాయండి.
ఇది nine thousand five hundred.
Nine thousand five hundred. అసలు క్వాలిటీ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది క్వాలిటీ.
క్వాలిటీ.
మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఇప్పుడు ఆ పిల్లలు ఆటోమేటిక్గా ఉద్యోగరీత్యా ఇక్కడే ఉంటున్నారు, అలా వచ్చినప్పుడు స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనసు దోచేసిన చీర, అంత బాగుంది. నెక్స్ట్ ఇవేంటమ్మా ఇవి?
ఇవి కూడా వింటర్స్లోనే విత్ వితౌట్ బార్డర్ అక్క.
అచ్చా, వితౌట్ బార్డర్.
ఇవి సెవెన్ థౌసండ్ ఆ ప్రైస్కి వచ్చేస్తాయి అంతే.
ఇవి సెవెన్ థౌజండ్. ఎంత బాగున్నాయి శారీస్ అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అందులో నాకు ఇష్టమైన ఎల్లోలు అండి. లక్ష్మి గారు చూసారా, మొత్తం ఎల్లోలే. మా మీ ఫిలిం నగర్కి స్టోర్ చాలా దగ్గర, మీరు ఒక్కసారి విజిట్ చేయండి మేడం, మీరు అక్కడే ఉంటారు కాబట్టి. నాకైతే అర్చన దగ్గర కలెక్షన్ బాగుంది. అంటే అన్నం మొత్తం ముట్టుకోక్కర్లేదు కదా, ఒక్క మెతుకు అన్నట్టుగా అలా ఒకటి రెండు క్వాలిటీ చూసరికి నాకు అర్థమైంది. మీరు కూడా మేడం ప్లీజ్ విజిట్ చేసి, మీరు కొనడం విషయం పక్కన పెట్టండి, ఒకసారి విజిట్ చేస్తే మీకు ఎలా అనిపించిందో కూడా నాకు మీరు రివ్యూ ఇవ్వండి. ఆవిడ చాలా మంచి రివ్యూలు ఇస్తూ ఉంటారు మనకి.
ఓకే,
అమ్మా ఈ చీర కొనేసుకుని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే, సమస్య లేదు ఇంకా. ఎంత బాగుంది చీర, సెవెన్ థౌజండ్ కదా, బ్యూటిఫుల్ శారీ.
కాంబినేషన్ మంచి కాంబినేషన్. సెవెన్ థౌసండ్
చక్కగా పట్టు బ్లౌజ్ వరలక్ష్మి ఎంత బాగుంటుందమ్మా.
చాలా బాగుంటుంది అక్క. అక్క
ప్రత్యేకించి మీరు ఒక వీడియోలో రెండు మూడు వీడియోలు ఇస్తే ఇవన్నీ కలిపి శ్రావణ మాసం లోపు ఒక వీడియో మా వాళ్ళందరికీ అలా అందిద్దాం, ఓకేనా?
చేసేద్దాం.
ఎందుకంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వారి కోసం వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సరే.
అక్కడికే కడుపు నిండిపోయిందండి, ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకెన్ని చెప్పాలి. ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయి ఇవి అమ్మలు.
ఇక్కత్లో కంచి బార్డర్స్
ఇక్కతలో కంచి బోర్డర్స్ మనకి మామూలుగా ఇది తీద్దాం, ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషన్ కదా.
వీటిల్లో కూడా చాలా. ఓకే,
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి స్టార్టింగ్ వితౌట్ కంచి బార్డర్ అయితే మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్, ట్వెల్వ్ ఫైవ్ లాస్ట్ అంతే.
టెన్ నుంచి స్టార్ట్ అవుతాయి అంతే. ట్వెల్వ్ ఫైవ్ లాస్ట్లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కంచిపట్టు చక్కగా ఇక్కత్ వీవింగ్.
ఇవి ట్వెల్వ్ ఫైవ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది.
బాగా ట్రెండింగ్లో ఉంది.
ఇందులో కూడా మీకు కావాల్సిన కలర్స్ దొరుకుతాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఏ చీర అనేది పిక్ పెట్టుకోండి, ఆ చీరల ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది.
ఇవి హ్యాండ్లూమ్స్ అక్క.
హ్యాండ్లూమ్ కదా, అదే అనుకో, అందుకే తీసుకున్నాను ర్యాక్లో. చాలా బాగుంది హ్యాండ్లూమ్ పట్టు. నేను కూడా బాగా కడుతూ ఉంటా హ్యాండ్లూమ్ పట్లు, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా బాగుంది మంచిగా. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి హ్యాండ్లూమ్ పట్టు?
ఫ్లెక్స్. ఇవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
ఎంత బాగున్నాయి హాయిగా కదా వరలక్ష్మి వ్రతానికి.
సిక్స్ థౌజండ్
అలా ఆరు వేలు పెట్టుకుంటే ఇలా హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది. అంటే ఇదని కాదు, స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్.
లేదు అలా మీరు వింటేజ్లో ఏడు ఏడు వేల చిల్లర అట్లా ఏడు నుంచి ఎనిమిది లోపు పెట్టుకుంటే అలా పట్టు వస్తున్నాయి. ఫ్యాన్సీ మానేసి ఇలా కొనుక్కోండి హాయిగా. ఇవన్నీ అవేనండి హ్యాండ్లూమ్ చీరలు మొత్తం.
మొత్తం ఇవన్నీ హ్యాండ్లూమ్స్లోనే వస్తాయి.
ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన ధరలో ఇవన్నీ ఉన్నాయి. నేను అన్నీ చూపించలేకపోతున్నాను. సో మీకు కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, వారు చక్కగా మీకు చూపిస్తారు. మీకు నచ్చిన చీరని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ సారీ.
సేమ్ అదే ప్రైజే సిక్స్ థౌజండ్కి వచ్చేస్తుంది మనకి ఇది.
సిక్స్ థౌజండ్ రేటు చాలా బాగుంది, మంచిగా ఉంది. నిజంగా కొత్త కలెక్షన్ కనబడుతుంది, నాకు కూడా జోష్ వచ్చింది. లేకపోతే చూపించి చూపించి బోరు కొడుతున్నాయి కొన్ని కొన్ని చీరలు కదా.
టిష్యూ వాటిలోనే tissue
ఇది టిష్యూలో, ఇది కూడా బాగుంది. అంటే ఇవన్నీ మనకి సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి, and high nine thousand five hundred లోపల వస్తాయి.
nine thousand five hundred దాకా. nine
ఇవన్నీ హ్యాండ్లూమ్ కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇంకా మళ్ళీ అలాగే పట్టులో ఉండిపోతే మనం మిగిలినవి చూడలేం కాబట్టి ఇంకా వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ పట్టు కూడా ఉంది, అది కూడా మనం చూడాలి. ఇంకొంచెం ఫ్యాన్సీకి వచ్చేద్దాం.
ఫ్యాన్సీ మష్రూ సిల్క్ ఇవన్నీ.
ఇవన్నీ మష్రూమ్, మష్రూమ్ కూడా చాలా బాగుంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా మష్రూమ్?
మష్రూలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇది ప్యూర్ మష్రూ ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది.
ప్యూర్ ఫైవ్ థౌజండ్లో క్వాలిటీ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ప్యూర్ ఉంటుంది మనకి స్టార్టింగ్
ప్యూర్ ఉంది, క్వాలిటీ ఎంత బాగుంది అసలు. మీరు హాయిగా వరలక్ష్మి వ్రతానికి కొంచెం ఫ్యాన్సీగా కావాలి మాకు, మేము పట్టు చీరలు కట్టం అనుకునే వారికి ఇది.
ప్యూర్ జరీ వస్తుంది. ఇలా బాగుంటుంది.
ఎవరైనా మా సబ్స్క్రైబర్స్ ఈ పిక్ పెట్టి మాకు ఫొటోస్ అన్నప్పుడు ఏ చీరదైనా మీరు కొంచెం వెంటనే రెస్పాండ్ అవ్వండి.
లేదు రెస్పాండ్ అవుతాం.
అలాగే వాళ్ళకి జాగ్రత్తగా అందే వరకు కూడా వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే ఓకే అలానే చేస్తాం.
కాకపోతే ఇంకొకటి ఏంటంటే టిష్యూ పట్టు పదమూడు వేల ఐదు వందలు వర్త్ అండి. పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు ఒక ఇరవై వేలు పోసి కొనక్కర్ లేకుండా హాయిగా మంచి శారీ, అవే శారీ నేను క్వాలిటీలు చూస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మనం ఫస్ట్ టైం రావడం వల్ల వాళ్ళు మనకిచ్చిన ధర థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొన్ని రోజులు మాత్రమే. కాబట్టి మీ ఇంట్లో శుభకార్యం ఉంటే లేదంటే ఒక అలాంటి టిష్యూ పట్టు కావాలనుకుంటే వెంటనే మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇవి మస్ట్. ఆ తర్వాత బెనారసి ఖతాన్ పట్టు.
బెనారస్ కథాన్
బెనారసి ఖతాన్ పట్టు ఎంత నుంచి ఉంటాయమ్మా?
మనకి సిక్స్ ట్రిపుల్ నైన్ ఎక్కువ ఇది ప్యూర్ బెనారస్.
అచ్చా, బాగున్నాయి. ఇలా అన్నీ కూడా మనకి బెనారసి ఖతాన్ పట్టు వస్తాయండి.
ఇవన్నీ కథాన్ పట్టు బెనారస్లో.
సో ప్రస్తుతం మనం ఇంకోసారి వీడియోలో కలర్స్ అన్నీ చూద్దాం. తర్వాత రామ్యాంగో.
రా మ్యాంగో
రామ్యాంగోలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
సిక్స్ ఫైవ్ నుంచి ఉంది అక్క స్టార్టింగ్.
సిక్స్ ఫైవ్ నుంచి ఉన్నాయి. సిక్స్ ఫైవ్ నుంచి ఉన్నాయి. ఎండ్ హైయెస్ట్కి వచ్చేటప్పటికి టెన్ థౌసండ్ దాకా.
టెన్ థౌజండ్ లాస్ట్ అని.
చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ మంచి క్వాలిటీ. సో మణికొండలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ చక్కగా మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకుని తీసుకోవచ్చు.
క్వాలిటీ అయితే క్వాలిటీలో అసలు కాంప్రమైజ్ అవ్వను.
క్వాలిటీ అన్నీ బాగున్నాయమ్మా. నేను ఆ పట్టు నుంచి కూడా ప్రతిదీ చూస్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ ముట్టుకుని ప్రతిదీ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి.
క్వాలిటీ అయితే కాంప్రమైజ్ అవ్వము అక్క.
తర్వాత టస్సర్
టస్సర్, టస్సర్ పైన ప్రింట్స్
ఎంత బాగున్నాయి, వితౌట్ బార్డర్ తోటి ఫ్లోరల్ ప్రింట్స్ తోటి వచ్చాయండి. టస్సర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఫైవ్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అక్క, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంది.
ఫైవ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓ ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉన్నాయి టస్సర్ల వరకు.
అంటే వాటిలో మిర్రర్ వర్క్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అక్క. ఇలా
అచ్చా, వర్క్ తోటి వచ్చి అట్లా
pure hand work, mirror hand work.
దేశీ టస్సర్ ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి,
దాంట్లోనే pure eco prints.
Eco prints.
ఇప్పుడు ఎకో ప్రింట్స్ బాగా నడుస్తుంది.
అచ్చా, బాగా ఇష్టం చూపిస్తున్నారు ఎకో ప్రింట్స్, చాలా బాగుందండి.
టస్సర్ పైన ఎకో ప్రింట్స్, ఎకో ప్రింట్ పైన మళ్ళీ థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఎకో ప్రింట్స్ కాబట్టి కదా మళ్ళీ థ్రెడ్ వర్క్ వచ్చినట్టు ఉంది. అన్నీ వెళ్ళి ఓపిక్గా సెలెక్ట్ చేసుకోవడమే స్టోర్ ఓపెనింగ్కి.
నేచురల్ వెళ్ళి సెలెక్ట్ చేసుకొని వస్తుంది.
అసలు ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో?
ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అక్క.
Eighteen years.
మాది first Kurnool branch, first two branches ఉన్నాయి కర్నూలులో. ఒకటి వెంకటరమణ కాలనీలో ఉంటుంది అక్క, ఇంకొకటి వచ్చేసి మాధవనగర్లో. Two branches.
అచ్చా, ఆ పేర్లు కూడా ఒకసారి చెప్తే అక్కడ ఉన్న మన వాళ్ళు వెళ్తారు.
ఓకే ఓకే మనకి కర్నూలు వచ్చేసి టూ బ్రాంచెస్, వెంకటరమణ కాలనీలో ఒక బ్రాంచ్ ఉంటుంది, ఇంకొక బ్రాంచ్ వచ్చేసి మాధవనగర్లో ఉంటుంది.
సో మీరు అక్కడ కర్నూలులో ఉన్నవారు మీరు ఆ స్టోర్కి వెళ్ళినా కూడా మీకు ఇంతే క్వాలిటీ దొరుకుతాయి. కర్నూలుకి సంబంధించి నేను అప్పుడే మీది మూడో స్టోర్ ఎలాగో వాళ్ళ స్టోర్లు అక్కడ ఉండి ఇక్కడ నాకు ఎంత ఆశ్చర్యం అంటే అసలు కర్నూలులో మన హైదరాబాద్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయండి. సో అలా మీరు ఇక్కడ ఆన్లైన్ బుక్ చేసుకోకలా వెళ్ళాలంటే ఆ స్టోర్లకి వెళ్ళిపోవచ్చు.
స్టోర్కి వెళ్ళి
ఆ ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీ ఎక్స్పీరియన్సే ప్రతి క్లాత్లో కనిపిస్తాం కదా, అంతే.
ప్రతిదీ మనకు ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి అన్నీ చూసుకుంటూ గమనించుకుంటూ వస్తున్నా. ఏ చీరకు ఆ చీర అండి, క్వాలిటీ బాగుంది. ఇంకొకటి ఏంటంటే రీజనబుల్గా ఉన్నాయి ధరలు కూడా చాలా చక్కగా, ఏదో భయపెట్టేటట్టు కాకుండా మనం కావాలంటే అలా ఐదు వేల్లో పట్టు చీర కొనుక్కోవచ్చు, లేదు కావాలంటే యాభై వేల్లో కొనుక్కోవచ్చు. మనం ఎలా అంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇవి మనకి ఏమొస్తాయమ్మా?
మస్టు సిల్క్లోనే all overs, Banaras model all over వస్తుంది.
అచ్చా, all over చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటి కట్టుకోవడానికి బాగుంటుంది.
చిన్న అకేషన్స్కి బాగుంటుంది.
కలర్స్ బాగున్నాయి, రెడ్ కూడా బాగుంది. ఇలా మష్రూమ్స్లో ఉన్నాయండి. ఆ తర్వాత ఇక్కడ మరికొన్ని మనం ఫ్యాన్సీ శారీస్ కూడా ఒకసారి చూద్దాం.
ఇవి ఫ్యాన్సీస్,
క్రష్ వస్తుందేమో కదమ్మా ఇది, ఆర్గంజాలో క్రష్.
క్రష్ ఆర్గంజాలో క్రష్, వీటికి బ్లౌజ్ రెడీ బ్లౌజెస్ వచ్చేస్తుంది.
ఓ బ్లౌజ్ చాలా బాగుందిగా, <laughs> బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చండి.
ఇట్లా శారీ బ్లౌజ్ బాగా వచ్చేస్తుంది.
కలంకారీ వర్త్ ఇది. మళ్ళీ మనం వేరే వేరే శారీస్ మీద కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
శారీస్ పైకి కూడా వచ్చేస్తుంది మనకు.
ఎంత బాగుందో, ఫ్రీ సైజ్ వస్తుందేమో.
ఫ్రీ సైజ్ వస్తుంది.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి అమ్ములు ఇవి?
ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
బాగుంది, ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మంచి బ్లౌజ్ వస్తుంది, మంచి శారీ వస్తుంది.
Colours
చాలా రోజులకి ఏదో అంటారు కదా, చెవులకి వీణులు విందుగా రేట్లు బాగున్నాయండి. మీరు కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇక ఆ తర్వాత ప్యూర్ సిల్క్స్, ఈ లవర్స్ ఎప్పుడూ ఉంటారు అంతేనమ్మా.
pure silk, ఇది ఎవర్ గ్రీన్, ఎప్పటికీ ever green.
<laughs> Pure silks ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
Pure silk four thousand five hundred నుంచి స్టార్టింగ్.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అండి. ఇంకా కావాలన్నా కూడా మనకు మొత్తం వీళ్ళ దగ్గర చాలా ఫ్యాన్సీ వెరైటీస్, ఇలా ప్యూర్ సిల్క్లు చాలా ఉన్నాయి.
ఇంకా ప్రింటెడ్ సిల్క్
ఇక ఆ తర్వాత అజ్రక్, ఇది కూడా బాగుంది.
అజ్రక్లో కాటన్ అజ్రక్ ఇది మిర్రర్ వర్క్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్, అజ్రక్ ప్రింట్, మిర్రర్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ మిర్రర్ వర్క్ బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది? అచ్చా, కాటన్ మీద అజ్రక్ ప్రింట్ వచ్చిందా? కొంచెం హైలైట్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ అట్లా.
బాగుందండి. టూ థౌజండ్లో మంచి హ్యాండ్లూమ్ కాటన్ వచ్చి దానికి అజ్రక్ ప్రింట్ వచ్చి మళ్ళీ మిర్రర్స్ తోటి వర్క్ చేశారు.
మిర్రర్ వర్క్ వస్తుంది,
కొంచెం ఫ్యా కాటన్ చీర కొద్దిగా ఫ్యాన్సీగా కావాలనుకునే వారికి ఇది బాగుంటుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ శారీస్.
ఇది కాంతా వర్క్ అనుకుంటా కదా, డోలా సిల్క్ మీద కాంతా వర్క్. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది అమ్మలు. ప్రతి చీర కూడా క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ
మీరు డైలీ వేర్ కావాలన్నా కూడా చక్కగా ఇక్కడ స్టోర్ని మీరు విజిట్ చేయించండి. ఇవన్నీ కూడా ఏంటంటే నేను కొన్ని మాత్రమే చూపించాను, అంటే ఏదో హండ్రెడ్లో ఒక టెన్ అనమాట అంతే, ఇంకా నైంటీ ఉంది.
అంతే, నైంటీ ఉంది, టెన్ పర్సెంట్.
<laughs> నైంటీ వీడియోస్ అంటే ఆల్మోస్ట్ ఒక తొమ్మిది వీడియోలు ఇస్తే మొత్తం అన్నీ కవర్ చేస్తారు. నెక్స్ట్ మనం యంగ్ జనరేషన్కి డిజైనర్ శారీస్ చూద్దాం.
డిజైనర్స్ చూద్దాం.
ఇవన్నీ డిజైనర్ వర్క్ శారీస్ కదా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
డిజైనర్ శారీస్ స్టార్టింగ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
అచ్చా, అసలు బ్లౌజులు బాగున్నాయి. ఫస్ట్ చీరతో పాటు మంచి బ్లౌజులు తీసుకొచ్చారు, చాలా బాగున్నాయండి.
బ్లౌజెస్ వచ్చేసి
హయ్యెస్ట్ ఎంతమ్మా ఇవి?
seven thousand five hundred eight thousand దాకా ఉంటాయి.
అచ్చా, చాలా బాగున్నాయి. ఇంకా ఈ సాఫ్ట్వేర్ అమ్మాయిలు అట్లా మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళు మీకు ఏదైనా చిన్నగా పార్టీస్కి వాటికి కావాలనుకుంటే అసలు ఎంత బాగున్నాయి క్వాలిటీ, చాలా బాగున్నాయండి శారీస్. వావ్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్.
ఇలా మిర్రర్ వర్క్ వచ్చేసి
మీరు పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా మీకు ధర చెప్తారు. మీరు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. వావ్.
సీక్వెన్సీ వర్క్ వచ్చి మళ్ళీ
ఇంకొకటి మనకి ఇక్కడ సదుపాయం ఏంటంటే వీళ్ళు హాయిగా బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. మీరు అలా ఇక్కడ మొత్తం రెడీ చేయించేసుకుని మీరు హాయిగా తీసుకుని వెళ్ళిపోవచ్చు.
తీసుకుని
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఒక త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ థౌజండా అంతే.
ఎయిట్ థౌజండ్ వరకు ఉంటుంది.
ఆ లోపల మనకు చక్కటి పార్టీ వేర్ శారీస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇలా స్టోర్లో ఏంటంటే వీళ్ళ పట్టు చీరలు వింటేజ్ సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఇక్కడ మనం ఒక ఫిఫ్టీన్ వరకే చూసాం. మరి అసలైన ప్యూర్ వెరైటీ పెళ్లి కూతురు కావాల్సిన చీరలు చూడాలి కదా, అవి కూడా చూసేద్దాం.
ఓకే, చూపించేసాం.
చూపిస్తావా? చూపిస్తుందంటారండి. ఇదేంటి స్పెషల్? చక్కగా మాకు ఒక స్పెషల్ రూమ్, అలాగే అన్నీ ప్యూర్ వస్తాయి.
ఇవన్నీ ప్రైమ్ మోడల్స్ మొత్తం ప్యూర్ వచ్చేస్తాయి. ఇక్కడ స్టార్టింగ్ ట్వంటీ అబో నుంచి ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
ట్వంటీ నుంచి ఫార్టీ వరకు. అంటే జరీకోట కూడా ఉన్నాయి.
ఫార్టీ జరీకోట, జరీకోట వచ్చేసి మనకి ప్రజెంట్ సిక్స్టీన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
జరీకోట ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? సిక్స్టీన్ థౌజండ్ నుంచి. అంటే ఇక అందులో ఉన్న వీవింగ్ క్వాలిటీని బట్టి ఉంటుంది.
వీవింగ్ క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇంత మంచి మంచి శారీస్ అంటే ఇంక మీరు సిటీ వరకు రావక్కర్లేదు. ఇక్కడ ల్యాంకో హిల్స్ వాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా. తర్వాత పట్టు చీరలు ఇవన్నీ కూడా
మొత్తం అన్నీ కంచి పట్టు వస్తుంది,
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు వస్తున్నాయండి. టిష్యూ తోటి ఎంత బాగుందో శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్,
ఇది కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ మోడల్స్.
మంచి డిజైనర్ శారీ, మొత్తం మీనాకారి వీవింగ్ అనుకుంటా కదా, చాలా బాగుంది.
మీనాకారి వీవింగ్ వస్తుంది.
అంటే ఇంకా మనం ఈ రూమ్లో అంటే ప్రత్యేకించి ఎందుకు పెట్టారంటే ఇంకా అన్ని ప్యూర్ ప్రశాంతంగా చూసుకోవటానికి.
ప్యూర్ ప్రశాంతంగా అన్ని పట్టు వస్తుంది.
అవన్నీ కూడా పట్లు వస్తాయి మొత్తం.
బోర్డర్స్ అనేవి
చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని వెరైటీస్ చూపించేయమ్మా.
ఇది కూడా బాగుంటుంది.
మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసుకుని మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చండి. చాలా బాగున్నాయి పట్టు చీరలు. అలాగే మనకి ఏం బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో ఉన్నాయి. మనకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చే టిష్యూ పట్టు అది కూడా చాలా బాగుంది. బడ్జెట్ చాలనుకునేవాడు, లేదు ఇరవై పైనుంచి మాకు ప్యూర్లో కావాలనుకుంటే మీరు ఈ స్టోర్లో ఇక్కడికి వచ్చినట్టు ప్రశాంతంగా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టే వస్తాయి.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు గోల్డ్ ఫ్యాషన్ కదా, ఎంత బాగుందో.
Gold gold fashion, gold silver ఇప్పుడు బాగా ఫ్యాషన్.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ శారీ?
ఇది twenty five twenty two ప్యూర్ గోల్డ్ వస్తుంది.
చాలా బాగుంది శారీ, ప్యూర్ గోల్డ్ తోటి వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. అంటే మనం ఇలా చూసినా కూడా మనకేం తృప్తి తీరదు. బట్ నేను కొంత వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఏంటమ్మా, బాందిని అవయ్యా?
బాందిని, ప్యూర్ బాందిని వస్తుంది. కంచి బోర్డర్కి ప్యూర్ బాందిని.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
స్టార్టింగ్ ఇవి ట్వంటీ ఫైవ్ నుంచి ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ నుంచి ప్యూర్.
ఇది ప్యూర్ ఉంటుంది. ఇది
అచ్చా, హ్యాండ్ బాందిని వస్తుంది, ప్యూర్ పట్టు, మనకి కంచి బార్డర్ తోటి రిచ్గా వస్తుంది.
కంచి బార్డర్తో రిచ్ వస్తుంది.
చాలా బాగుంది. ఇవి అన్నీ కూడా అవేనండి. మీరు ఇది పిక్ పెడితే అందులో కలర్స్ చూపిస్తారు.
మొత్తం ఇవన్నీ.
నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Mula Silks Manikonda. నేను అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియో పైన ఇస్తాను. మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది.
thank you.
ఎందుకంటే హాయిగా కాస్ట్లీ కొనుక్కుంటానంటే కాస్ట్లీ కొనుక్కోవచ్చు. అది ఏమొద్దు మాకు బడ్జెట్లో అలా చాలనుకుంటే బడ్జెట్లో తీసుకోవచ్చు.
బడ్జెట్లో అంటే బడ్జెట్లో ఉంటుంది.
అలాగే పై ఫ్లోర్లో ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు ఉంటే డైలీ వేర్కి.
టూ థౌజండ్ వరకు పైన ఉంటుంది. డైలీ వేరు పెట్టుబడి చీరలు కానీ అట్లా మనకి గిఫ్టెడ్కి,
ఓ మరి ఇంకేమి, చక్కగా ఒక్కసారి ఇక్కడికి వస్తే పెళ్లి కూతురుకు కావాల్సిన పెళ్లి పట్టు చీరలతో పాటు పెట్టుబడి చీరలు, అంటే గిఫ్టింగ్ పర్పస్, ఇప్పుడు స్టైల్గా చెప్పాలంటే గిఫ్టింగ్ పర్పస్.
గిఫ్టింగ్ పర్పస్
సో అలా మీకు కావాల్సిన శారీస్ ఉన్నాయండి. ఇక ఆఫీస్ వేరుగా అయితే అమ్మో ఎన్ని బాగున్నాయో శారీస్ అసలు. టస్సర్లో బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. మీరు నచ్చింది ఏదైనా ఉంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది ఒక కొత్త స్టోరు. ఎలా ఉంటాయి కలెక్షన్, రోజు రెగ్యులర్ చూసేదే కదా అని అనుకున్నా, కానీ ప్రతి చీర బాగుందండి, ప్రతిదీ క్వాలిటీ బాగుంది. మీరు కూడా చూసి మీకేమనిపించిందో మాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇవన్నీ అమ్మలు శారీస్
ఇవన్నీ twelve hundred, thirteen hundred, fifteen hundred below ఉంటుంది డైలీ వేర్కి.
ఓ డైలీ వేర్కి కదా, ఎంత బాగున్నాయి అసలు. ఇదంతా కూడా కాంతా వర్క్ వచ్చి ఫ్యాబ్రిక్తో పాటు నెంబర్ వన్ క్వాలిటీ అండి. ప్రతి దాంట్లో కూడా మీకు ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, రెండు మూడు క్వాలిటీలు కూడా దిగుతాయి ఇందులో కదా.
ఉంటాయి అక్క, రెండు మూడు క్వాలిటీలు సిక్స్ ఫిఫ్టీ అలా కూడా ఉంటాయి అక్క క్వాలిటీని బట్టి.
అది ఉంటాయి. కానీ మనకి ప్రీమియం క్వాలిటీ అండి వీళ్ళ దగ్గర.
హ్మ్. Premium.
ప్రీమియం క్వాలిటీ, చిన్న చీర అయినా ప్రీమియం క్వాలిటీ, పెద్ద చీర అయినా కూడా మీకు ప్రీమియం క్వాలిటీ. సో ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది. నేను వీడియోలో ఎన్నని చూపించాలన్నా కూడా కష్టమే. అలాగే మెర్సిడైజ్ పోచంపల్లి కాటన్ కూడా ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది. ఇక చందేరి పట్టులో అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. పట్టులో అయితే నాకైతే బాగా నచ్చిందమ్మా. వింటేజ్ మీరు సెవెన్ థౌజండ్ నుంచి ఇచ్చింది
Vintage. ఆ! Starting seven thousand without border.
చాలు.
హ్మ్.
అంటే హయ్యెస్ట్ ఎవరిష్టం వాళ్ళది. సరదాగా వింటేజ్ ఈ బడ్జెట్లో చాలు అలాంటి మోడల్ కట్టుకుంటారంటే మీకు సెవెన్ థౌజండ్ నుంచి ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకు ఇంకొకటి నచ్చింది ఏంటంటే టస్సర్ పట్టు.
ఆ! టస్సర్‌లో కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి.
టస్సర్ పట్టు కూడా చాలా బాగుంది. అంటే రెగ్యులర్గా వర్క్లు ఇవన్నీ చాలా ఈ మధ్యకాలంలో నేను చూసేస్తున్నా, అవి చూడలేదు.
హ్మ్. ప్రింటెడ్‌లో.
సో అవి మీకు కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ కూడా దొరుకుతాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. మూలా సిల్క్ అర్చన, సో మన ఫ్యామిలీలో కొత్తగా జాయిన్ అయిందండి. బాగుంది కలెక్షన్, బాగుంది. మీ అందరి ఆదరాభిమానాలు కూడా అమ్మాయికి దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అమ్మలు, నన్ను ఇన్వైట్ చేసినందుకు.
Thank you so much అమ్మ.
<laughs> Thank you so much.
<chuckles> Thank.